ఈరోజు ఎంత దురదృష్టకరం అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గణతంత్ర వేడుకల్ని అధికారికంగా నిర్వహించకపోవడం. నిజంగా కేసీఆర్ ఒక నియంతలాగా పరిపాలిస్తూ ప్రజాస్వామ్యాన్ని కూని చేసి రాజ్యాంగాన్ని అవమానించిండు. ఈ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం ఏ విధంగా మనం భారతదేశ ప్రజలు జరుపుకునే గణతంత్ర వేడుకల్ని కూడా ఆ ప్రోటోకాల్ లేకుండా అవమానపరచడం అంటే చాలా దుర్మార్గమైన, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. అదేవిధంగా గవర్నర్ గారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన ఒక దుర్మార్గుడు, మూర్ఖుడు, చదువురాని దద్దమ్మ. మరి ఏ విధంగా కేసీఆర్ ఎమ్మెల్సీ ఇచ్చిండో నాకు తెలియదు, కానీ ఆ పాడి కౌశిక్ రెడ్డి మాటలు విన్న తర్వాత ఒక ఎమ్మెల్సీ స్థానంలో ఉన్న వ్యక్తి గవర్నర్ గారి ఒక మహిళని ఏ విధంగా అవమానపరచడం మీరు అందరూ చూసిండ్రు. అంటే తెలంగాణలో ప్రజాస్వామ్యం ఏ విధంగా ఉంది, ఏ విధంగా మాట్లాడుతున్నారు బీఆర్ఎస్ నాయకులు. ఆ టీఆర్ఎస్ అని పోయి బీఆర్ఎస్ అని పెట్టారు, కానీ అది బీఆర్ఎస్ అయితే ఇట్నే మాట్లాడితే అని చెప్పి కూడా ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. Thank you.